Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్.
పొదిలి పట్టణ ప్రముఖులు స్వర్గీయ మువ్వల శ్రీహరి 99వ జయంతి ఘనంగా నిర్వహించారు. వారి కుమారులు ఆర్థిక సహకారంతో అన్నపూర్ణ సేవా సమితి ఆధ్వర్యంలో సత్రం వద్ద నిరుపేదలకు వస్త్రదానం మరియు అన్నదానం నిర్వహించారు. కార్యక్రమానికి తొలుత ఎస్పీకేపీ డిగ్రీ కళాశాల వద్ద శ్రీహరి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గ్రీనరీ మరియు బ్యూటిఫికేషన్ డైరెక్టర్ మువ్వల సుబ్బయ్య, ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు గునుపూడి చెంచు సుబ్బారావు, పేర్ల వెంకట శ్రీనివాసరావు, స్వామి పద్మావతి, ఎక్కిరి శేషగిరిరావు, గునుపూడి మధుసూదన్, కల్లం వెంకట సుబ్బారెడ్డి, కాకునూరి యలమందారెడ్డి, మాగులూరి రామయ్య మరియు శ్రీహరి కుటుంబ సభ్యులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొని మువ్వల శ్రీహరి గారి సేవాభావాన్ని స్మరించుకున్నారు.
మరి నాన్నగారు చనిపోయి 2012లో చనిపోయినప్పటికీ కూడా వారు చేసినటువంటి కార్యక్రమాల్ని ప్రతి సందర్భంలో కూడా నెమరు వేసుకుంటూ వారి యొక్క అడుగుజాడల్లో వారికంటే ఎక్కువగా ఇక్కడ మరి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలను చేస్తూ వారిని మించి ఈరోజు మానవత ద్వారా ఎంతో మరి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు ముఖ్యంగా వారికి మరొక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేను.
కానీ కొనసాగు.
అదేవిధంగా నాన్నగారు ఒక్కరే అయితే ఈ పని అయితే చేయలా. ఆ రోజు అందరూ కూడా మన ముఖ్యమైనటువంటి నాయకులు గునుపూడి సుబ్బారావు గారి దగ్గర నుంచి మరి రాజకీయంగా పులి వెంకటరెడ్డి దగ్గర నుంచి మా మద్దాల వెంకట సుబ్బారావు కావచ్చు, రవ్వ రంగనాయకులు కావచ్చు, మాగులూరి వారు కావచ్చు, వీరందరూ కూడా వెనక ఉండి ఆయన నడిపించిన సందర్భంలోనే ఇవన్నీ కార్యక్రమాలు ఆ రోజు చేయడానికి అవకాశం కుదిరింది. మరి రాజకీయంగా నారాయణ స్వామి గారు మనకు సిద్ధాంతరీత్యా వ్యతిరేకమైనప్పటికీ కూడా వారు కూడా ఆ రోజు మరి దీనికి ఎంతో కొంత కృషి చేయడానికి ఆ రోజు జూనియర్ కాలేజ్ తీసుకురావడానికి కూడా ఆయన ఎంతో కృషి చేసి ఇక్కడ ప్రజలకు ఉపయోగపడ్డాడని చెప్పేసి ఈ సందర్భంగా మనం చెప్పుకోక తప్పదు. ఆయన కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మన విజయవాడ, మన పొదిలి వరకు సంబంధించి రాజకీయం ఎట్లా ఉంటుందంటే ఎలక్షన్స్ వరకే రాజకీయం ఉంటుంది. ఆ తర్వాత రాజకీయాన్ని పక్కన పెట్టి అందరము కూడా కుటుంబ సభ్యుల్లాగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి ప్రజల కోసమే సేవ చేస్తూ ముందుకెళ్తున్నటువంటి రాజకీయ నాయకులు ఈ గడ్డ మీద ఉండబట్టి ఇన్ని కార్యక్రమాలు ఎక్కడా జరగలేనటువంటి సందర్భంలో ఉన్న కార్యక్రమాలు కూడా ఇక్కడ మనం దిగ్విజయంగా చేసుకోవడానికి కారణం అంటే అందరం కలిసికట్టుగా రాజకీయాలకు అతీతంగా మనం చేస్తున్నందువల్లనే మనం ఈరోజు ఈ కార్యక్రమాలు చేసి ఎంతోమందిని ఇక్కడి నుంచి ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, మరి రాజకీయంగా ముందుకెళ్ళిన వాళ్ళు వ్యాపార రంగంలో ముందుకెళ్ళటానికి కూడా ఇది ఉపయోగపడిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
స్వామి, నువ్వు కూడా ఇచ్చేవరకు జరుగు.